Alkara Water Solution. Solution for hard water problems. Contact nine three nine nine zero six three five six.
Skill development స్కామ్కు సంబంధించిన కేసులో కేసును ఇంకొక మూడు వారాలకు సుప్రీంకోర్టు వాయిదా వేసింది. సోమవారం నాడు సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణకు వచ్చింది. కేసు ఏమిటంటే, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ అయ్యి యాభై రెండు రోజుల యాభై రెండు రోజుల పాటు సెంట్రల్ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న Chandrababu నాయుడుకు హైకోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. సో ఈ బెయిల్ మంజూరు చేయడాన్ని సవాలు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. దానిపైన ఇదివరకు కూడా విచారణ జరిగింది. విచారణ మళ్ళీ వాయిదా పడింది. సో సోమవారం నాడు జరిగిన వాదనలో కూడా ఆంధ్రప్రదేశ్ తరపున వాదించిన సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్కి చెప్పింది ఏంటంటే, ఈ అంటే బెయిల్ పైన ఉన్న అంటే Chandrababu నాయుడు గారు ఆయన కుటుంబ సభ్యులు సాక్షులను బెదిరిస్తున్నారు ఈ కేసుకు సంబంధించి. అంటే స్కామ్తో ముడిపడి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ స్కామ్తో ప్రమేయం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అధికారులు కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళందరినీ కూడా వాళ్ళు బెదిరిస్తున్నారు, లేదా ఇంకొక రకంగా వాళ్ళపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. కనుక ఈ కేసులో ఆయన బెయిలుపై ఉంటే ఈ ఈ కేసు నిజానిజాలు మొత్తంగా బయటకు రాకుండా వాళ్ళు ప్రభావితం చేసే పరిస్థితులు కనిపిస్తున్నందున బెయిల్ రద్దు చేయవలసిందేనని ఆయన వాదించాడు. సరే, దానికి కౌంటర్గా సిద్ధార్థ లూథ్రా మరికొంతమంది ఎవరు Chandrababu నాయుడు తరపు లాయర్లు వాళ్ళు వాదనలు వినిపించారు. వాళ్ళు అంటే ఇప్పుడు బెయిల్ పిటిషన్ బెయిల్ రద్దుకు సంబంధించిన పిటిషన్ పైన విచారణ జరిగింది. బెయిల్ రద్దు పిటిషన్ పైన మేము తమ తమ వాదనలు వినిపించడానికి తమకు ఒక నాలుగు వారాల గడువు కావాలని వాళ్ళు కోరారు. ఎవరు? సిద్ధార్థ లూథ్రా వంటి అడ్వకేట్స్ వాళ్ళు సుప్రీంకోర్టు కోరారు. Supreme court justice Bela Trivedi, justice Pankaj మిట్టల్తో కూడిన ధర్మాసనం ఈ కేసును విచారిస్తోంది. సరే, వాళ్ళు అంటే ధర్మాసనం ఏం చెప్పిందంటే, మూడు వారాలు నాలుగు వారాలు గడువు ఇవ్వడానికి సాధ్యం కాదు, మూడు వారాల్లో మీరు కౌంటర్ దాఖలు చేయండి. అంటే బెయిల్ పైన ఉన్న Chandrababu నాయుడు గారు ఆయన కుటుంబ సభ్యులు సాక్షులను లేకుంటే ఈ కేసుతో లింకు ఉన్న వాళ్ళందరినీ బెదిరిస్తున్నట్టుగా ప్రభుత్వం తరపున పిటిషన్ దాఖలైంది కనుక దీనిపైన జవాబు చెప్పాలంటూ ధర్మాసనం వాళ్ళని కోరింది, Chandrababu నాయుడిని కోరింది.
సో Chandrababu నాయుడు తరపు న్యాయవాదులు ఇప్పుడు వాళ్ళు బహుశా వాదనలకు పదును పెడుతున్నట్టుగా కనిపిస్తుంది. మళ్ళీ మూడు వారాల తర్వాత ఈ విచారణ, కేసు విచారణ చేపట్టే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సరే, ఈలోగా వెళ్ళి ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉన్నట్టు కనిపిస్తోంది. ఆ తర్వాత ఏం జరగబోతుంది, ఆ విచారణ అంటే మూడు వారాల తర్వాత జరిగే విచారణలో Chandrababu నాయుడు తరపు న్యాయవాదులు ఏ రకంగా వాదించబోతున్నారు, AP ప్రభుత్వం ఎట్లా వాదించబోతోంది, ఎందుకు బెయిల్ రద్దు విషయంలో చాలా గట్టిగా పట్టుబడుతోంది, ఈ విషయాలన్నీ కూడా మనకు ఇంకా మూడు వారాల తర్వాత సుప్రీంకోర్టు ఎటువంటి ఆదేశాలు ఇస్తుందో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. Thank you very much.